హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి? ఏం చేస్తుర్రు అందరు? అంతా బాగున్నారా? మాకైతే వర్షాలు నాన్ స్టాప్గా పడుతున్నాయండి. వర్షాలే వర్షాలు, వర్షాలు వస్తున్నాయి కదా మనకి. ఇన్ని కూరగాయలు, ఇంత అన్నం అన్నీ వచ్చేది. రావడం మంచిది కానీ కొంచెం బట్టలు ఆరడానికి ఇబ్బంది ఉంది, అంతేనండి. ఈరోజు పుదీనా రోటి పచ్చడి చేసుకుంటున్నాను నేను. పుదీనా గిల్లుకుంటూ ఇప్పుడు ఇప్పుడు కొంచెం ఆకుకూరలు బాగానే వస్తున్నాయి. ఇప్పుడు గోంగూర ఇవి పుదీనాను మంచిగా గీక్కున్నాక ఇన్ని టమాటాలు, ఇన్ని నువ్వులు అవి ఇవి వేసుకొని రోట్లు వేసి నూరుకుంటే సూపర్గా ఉంటుంది టేస్ట్. దీని టేస్ట్ దానిదే. పుదీనా మాత్రం ఎంత ఫ్రెష్ ఉందండి, సూపర్ స్మెల్ వస్తుంది. మా పిల్లలకైతే పుదీనా, కాకరకాయ ఇవంటే బాగా ఇష్టం అండి. ఇద్దరికీ కాకరకాయ అంటే బాగా ఇష్టం మా పిల్లలకు. పుదీనా మా పెద్దోడికి ఇష్టం. వాళ్ళకు అన్నం తినబుద్ధి కాకపోతే కాకరకాయ చేయమంటారు. మంచి అలవాటు కదా కాకరకాయ తినడం. పుదీనా అంతా గిల్లేసుకున్నాం కదా, ఇప్పుడు కొంచెం అంత దొడ్డు వేసుకొని దొడ్డు వేసుకొని ఒకసారి మళ్ళా తర్వాత రెండు సార్లు కడుక్కుంటే ఆకుకూరలు ఏవైనా అట్లనే కడుక్కోవాలండి. ఎందుకంటే ఆకుల సాటుకు చిన్న చిన్న గుడ్లు పెడతాయి. ఒక్క నిమిషం పాటు ఇట్లా మనం ఇది దొడ్డుప్పులు వేసుకుంటే అంతా క్లీన్ అయిపోతుంది కూర అంతా. ఏ ఆకుకూరైనా రెండుసార్లు కడిగేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు టమాటాలు, పచ్చిమిర్చి కోసుకుందాం. నాకు ఒక చిన్న డౌట్ అండి. ఇప్పుడు ఆకుకూరలు తింటే మంచిగా రక్తం వస్తుంది అంటారు కదా, ఆకుకూరలు ఏమో పచ్చగా ఉంటాయి కదా, రక్తం ఏమో ఎర్రగా ఉంటుంది. అది ఎట్లా అవుతుందో మీకు ఎప్పుడన్నా వచ్చిందా ఈ డౌట్? అనిపిస్తుంది నాకు అట్లా. మిరపకాయలు తొడిమెలు తీసుకొని మంచిగా టమాటా మిరపకాయలు కూడా కడుక్కొని శుభ్రంగా, ఈ కాలం పచ్చకూరలు మంచిగా వస్తాయి కానీ చాలా జాగ్రత్తగా చేసుకోవాలి.
పుదీనా ఫ్రెష్ ఫ్రెష్గా కడిగేసుకున్నాం కదా. టమాటాలు కూడా శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం, పచ్చిమిర్చి టమాటాలు. ఇప్పుడు పొయ్యి మీద వేసుకొని తర్వాత రోట్లు ఎంచుకొని వేడి వేడి అన్నంలో పెట్టుకొని తింటే ఎంత అద్భుతమో అమోఘమో. చేసుకుందాం. పెంక పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు కొద్దిగంత నూనె పోసుకుందాం. కొన్ని ధనియాలు, కొద్దిగంత మినప్పప్పు, ఒక్క స్పూను తెల్ల నువ్వులు. తెల్ల నువ్వులు బాగానే వేసుకోవాలి. ఇప్పుడు జీలకర్ర, కొన్ని మెంతులు, ఒక అర స్పూను మెంతులు. సిమ్ములో పెట్టుకొని వేంపుకోవాలండి. ఇవి మంచిగా నూనెలో వేపుకుంటే, సిమ్ములో పెట్టేట్టుకుంటే నూనె నువ్వులు చిటపటని పైకి ఎగిరి పడవన్నట్టు. మంట ఎక్కువ పెట్టుకుంటే సగం నువ్వులు చిటపటని బయట పడతాయి. ఇవన్నీ ఆరోగ్యానికి మంచివి కదండి. ఇప్పుడు ఏగినాయి కదా, మంచిగా తీసేసుకున్నాం. ఇక గిన్నెలోకి ఎత్తేసుకుంటే అయిపోతుంది. అన్నీ ఎత్తుకున్నాం కదా. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేసుకున్నాం, కొద్దిగంత నూనె వేసుకున్నాం. మిరపకాయలు మంచిగా ఒళ్ళంతా మాడ్చుకున్నాం కదా. ఇంకొన్ని వేసిన, మరీ మాడిస్తే ఇంకా అందులో ఉన్న కారం అంతా నూనె తినేస్తుంది కాబట్టి కొన్ని మిరపకాయలు వేసుకుని ఇంకా దింపేసుకుంటా. అంతవరకు వేగినాయి మంచిగా. ఇప్పుడు టమాటాలు వేసుకుందాం. టమాటాలు కొంచెం అంత వేగినాక పుదీనా వేసేసుకుందాం. టమాటాలు ఎంతవరకు అయినాయో చూద్దాం. టమాటాలు మంచిగా మగ్గుతున్నాయి కదా. ఇప్పుడు ఈ దశలోనే మనం పుదీనా వేసేసుకుందాం. పుదీనా ఎంత తీసినా కూడా కొద్దిగానే అవుతుందండి అసలు. ఆకుకూర ఏమైనా అంతే కదా.
కొద్దిగంత చింతపండు ఇట్టే మూత పెట్టుకుంటే సరిపోతుంది. మనకు పుదీనా సిమ్ములో పెట్టిన అది వేగిందాక ఇవి దంచుకుందాం. వీటిని మంచిగా దంచేసుకుందాం. సినిమాలో అయితే ఒక టీవీలో మంచి పాట వస్తుందండి. ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం, ఓ జాబిలి వెన్నెలాకాశం ఉన్నదే నీ కోసం, జుమ్ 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 జుమ్. నా చిన్నతనంలో శుక్రవారం చిత్రలహరి అని వచ్చేదండి. మీకు గుర్తుకుందా? ఎవరికన్నా ఉంటే కామెంట్ చేయండి. సూపర్గా వచ్చేది, పాటలు వచ్చే టైంకు కూర్చునేది టీవీ ముందర. దీన్ని మంచిగా ఇట్లా నూనెలో వేగినాయి కదా, మస్తు మంచి సువాసన వస్తుంది. చూస్తుండగానే మెత్తగా అయిపోతాయి. దంగిపోయింది అండి మంచిగా. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసేసుకుందాం. నాకైతే ఒక ఇద్దరండి, వాళ్ళు వేరే దేశస్తులు, వాళ్ళు కూడా యూట్యూబర్సే. వాళ్ళు పెట్టే కామెంట్లకైతే మంచంలో ఉన్న పేషెంట్కు గ్లూకోజ్ ఎక్కితే శక్తి వస్తుంది కదా, అట్లా అనిపిస్తుంది వాళ్ళ కామెంట్కి, అంత మంచిగా పెడతారు వాళ్ళు. దానికి సరిపడా దొడ్డు వేసుకున్నాం కదా, ఇప్పుడు దంచేసుకుందాం. మన వాళ్ళు ఎప్పుడు మన మంచి కోరుకోరండి, మన వాళ్ళకన్నా పరాయి వాళ్ళే బెస్ట్. మంచి మంచి మాటలు చెప్పి కామెంట్లు పెడతారు వాళ్ళు, అంత హాయిగా అనిపిస్తుంది. అంటే మనకు ఒక ఏ పనైనా చేయాలన్న శక్తిని ఇస్తుంది అన్నట్టు అలాంటి మాట. కానీ మన దేశం వాళ్ళు ఇప్పుడు నా చూసేవాళ్ళు కొంతమంది లైకులు ఇష్టం ఉంటే ఇష్టం ఉంటుందో ఉండదో తెలియదు, కానీ లైకులు కొట్టేవాళ్ళు కొడతారు, వాళ్ళు ఎవరో తెలియదు. కానీ వాళ్ళు చెప్పే మాటలు మనకంత శక్తిని ఇస్తుంది అన్నట్టు. వీటిని మంచిగా దంచేసుకుందామండి.
సూపర్గా అయింది కదా ఇది. మెత్తగా చేసేసుకున్నాం. ఒకసారి మన పుదీనా సిమ్లో పెట్టినాం కదా, నాన్ స్టిక్ అయితే మాడదేమో కానీ సిమ్లో పెట్టుకొని చేసుకుంటే సూపర్ ఉంటుంది. ఇప్పుడు ఈ ఎల్లిపాయలు ఉన్నాయి కదా, ఇవి దంచుకుందాం. చూద్దాం. చూసి కూడా ఇప్పుడు లైకుని కొట్టేవారు రేపటి రోజు కొడతారేమో, అంతవరకు ఎదురు చూద్దాం. పుదీనా ఉడికి ఎంత అయింది, కొంచెం అయింది కదా. పుదీనా టమాటా చింతపండు మంచిగా మగ్గిపోయినాయండి. కొద్దిగా చల్లారినాక కొంచెం వేడి లేకుండా చూసుకొని రోట్లు వేసి చేసుకుందాం పచ్చడి. చల్లారింది కదా, ఇప్పుడు వేసుకుందాం. మెల్లగా దంచుకోవాలి, లేకపోతే కండ్ల పడుతుంది కదా. అయిపోయిందండి, మంచిగా మెత్తగా నూరుకున్నాం కదా. గిన్నెలకి తీసుకుంటే సరిపోతుంది. రోలు తేటగా నూరుకు ఊడ్చుకున్నాం కదా, తాలింపు వేసేసుకుందాం. దీంట్లోనే ఒక పావు నూనె పోసుకుందాం. జీలకర్ర, ఆవాలు, కొద్దిగంత పెసరపప్పు, కొంచెం శనగపప్పు. ఇవన్నీ లేకున్నా ఏం అవసరం లేదండి, ఉన్నాయి కాబట్టి వేసిన కాబట్టి. రోట్లో నూరుకోవడమే పెద్ద రుచి. రోటి పచ్చడి మీదకి ఏమొస్తుందండి, ఏది రాదు. టైం ఉన్న వాళ్ళు తప్పకుండా రోట్లో చేసుకొని తింటే మనకు రుచి ఎక్కువ ఉంటుంది. కొద్దిగంత కరివేపాకు, ఎండుమిరపకాయలు, తగినంత పసుపు. ఇంగు వేసుకున్న సూపర్గా ఉంటుందండి. నా కాడ అయిపోయింది ఈరోజు. ఇంగు వేసుకుంటే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు మన పుదీనాని ఇందులో వేసేద్దాం.
ఇంతేనండి ఇక పుదీనా పచ్చడి. రోట్లో వేసుకొని చేసుకుంటే అదే పెద్ద రుచి. ఇవన్నీ మనం తాలింపు ఆనవాయితీ కాబట్టి వేసేసుకుంటాం. ఓకేనా? టైం ఉన్న వాళ్ళు తప్పకుండా రోట్లో చేసుకోండి. టైం లేని వాళ్ళకంటే తప్పదు కదా మిక్సీలో వేసుకోవడం. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు. దీనికి ఒక వంద లైకులన్నా వస్తాయేమని నేను ఆశపడుతున్నా, చూడాలి. కొత్త వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరన్నా కొత్తగా చూసేవాళ్ళు, చూసిన వాళ్ళు లైక్ చేయండి. మీరు కూడా నచ్చితే పుదీనా చేసుకొని పచ్చడి తినండి, ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. నా ఛానల్లో ఎక్కువ రోటి పచ్చళ్ళే ఉంటాయి. ఓకేనా అండి? వేడి వేడి అన్నంలో ఈ పుదీనా వేసుకొని తింటుందండి, ఎంత కమ్మగా ఉంటుందో, అమోఘం, అద్భుతం అని తప్పకుండా అనాల్సిందే. ఓకేనా? నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, నా ఛానల్ని తప్పకుండా సపోర్ట్ చేయండి. ఓకేనా? బాయ్ ఫ్రెండ్స్ మరి.